నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున స్టూడెంట్స్ యూనియన్ లీడర్స్ వైసీపీలో చేరడం అభినందనీయమని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న అనేక ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు నాడు నేడు ప్రోగ్రాం ద్వారా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చేసి విద్యకు ఇస్తున్న అత్యధిక ప్రాధాన్యతను గుర్తించిన విద్యార్థులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ వైకాపాలో చేరటం శుభపరిణామమని ఆదాల వ్యాఖ్యానించారు. ఆదివారం నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి రెండు వందల మంది స్టూడెంట్ యూనియన్ లీడర్స్ వైకాపాలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సగర్వంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ పొట్లూరు స్రవంతి జయవర్ధన్, విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, పలువురు వైసీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం. జై జగన్, జై జగన్. ఆదల రెడ్డి గారి నాయకత్వం.
వివిధ ప్రాంతాల నుంచి యువత వైఎస్ఆర్సిపి పార్టీలో చేరడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద మా మీద నమ్మకంతో మీరంతా పార్టీలో చేరినందుకు మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ స్వాగతం తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీకు అన్ని విధాల పార్టీ తరఫు నుంచి మా తరఫు నుంచి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందుతాయని కూడా తెలియజేసుకుంటూ, మీ అందరికీ అండగా ఉంటామని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ.